Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు జొన్న జావ చేసి చూపిస్తానండి. చూసారా, నేను అవి నాన నైట్ నానబెట్టేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా క్లీన్ చేసి అంటే వాష్ చేసేసేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూసారా, వాష్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. అంటే రాళ్ళు ఏమైనా ఉంటే కూడా గాలించుకుని అలా పెట్టుకోవాలండి. ఏంటంటే మిల్లెట్స్ లాగానే ఎయిట్ నైన్ అవర్స్ ఖచ్చితంగా సోక్ అవ్వాల్సిందేనండి. ఇప్పుడు వీటిని మనము గ్రైండ్ చేసేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో వేసేసుకొని కొంచెం బరకగా పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం అంటే మెత్తగా పిండిలాగా కాదండి, వాటర్ వేయకూడదు. వాటర్ వేయకుండానే మనం గ్రైండ్ చేసేసుకోవాలి. అప్పుడే కొంచెము బరకగా వస్తుంది అన్నట్టు. చూసారు, ఇలా వేసేసుకొని మనం ఒక్కసారి గ్రైండర్ వేసేసుకుందాము. వేసుకుంటే ఏంటంటే చూసారా, చక్కగా కొంచెం నూకలాగా ఉండాలండి. అలా ఉంటేనే మనకి జావకి బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కూడా జావ చేసుకునే వాళ్ళు బయట కొనుక్కోకూడదండి రవ్వ అలాంటిది. అది కంప్లీట్గా బాయిల్ అవ్వట్లేదు. నేను అబ్జర్వ్ చేసిన తర్వాతే నేను ఇలా వాడుతున్నాను. ఈ జొన్నలు అయితే పచ్చ జొన్నలే తీసుకోండి, తెల్లవి కూడా అంత మంచిది కాదు హెల్త్కి. ఎప్పుడైనా మనం బాయిల్ చేసుకునేటప్పుడు ఇలా మందపాటి గిన్నె తీసుకోవాలండి. అడుగు మందం ఉన్నది తీసుకోవాలి. ఏ గిన్నె అయినా పర్వాలేదు కానీ అడుగు మందం ఉన్నది తీసుకోవాలి. నేను ఇప్పుడు కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము దీనిలో ఒక గ్లాసు జొన్నలకి ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వాటర్ పడుతుందండి. నేను ఆల్రెడీ మెజర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువనే పడుతుంది వాటరు, అది కంప్లీట్గా కుక్ అవ్వాలి కాబట్టి. అయితే ఎప్పుడైనా కూడా వాటర్ హీట్ ఎక్కిన తర్వాత వేయకూడదండి. ఇలా చల్లటి నీళ్ళల్లోనే మనం ముందే మిక్స్ చేసి పెట్టుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది, మీకు అసలు టెన్షన్ అనేది ఉండదండి. ఎవరు కొత్త వాళ్ళు చేసుకుంటున్నా కూడా దాని గురించి వర్రీ అవ్వాల్సింది లేదు. ఇలా మొత్తం వాటర్లో వేసేసి మిక్స్ చేసి ఇప్పుడు దీన్ని మనము స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టుకొని అది బాయిల్ కొంచెం బాయిల్ అవుతుంటే మనకి కలర్ చేంజ్ అవుతుందండి, కనిపిస్తుంది. ఆ కలర్ చేంజ్ అయ్యే వరకు కొంచెం మనం ఇలా తిప్పుతూ ఉండాలి, కొద్దిగా ఓపిక. ఏం లేదు కానీ దగ్గర ఉండకపోతే ఏంటంటే మనం పెట్టేసి వెళ్ళామనుకోండి మొత్తం అడుగునంత అంటుకుపోతుంది. సో కొంచెం కలర్ చేంజ్ అయ్యి బాయిల్ అవుతుంది, ఉడుకు పట్టే వరకు మనం అలా మిక్స్ చేసేసి తర్వాత చక్కగా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేసుకుంటే ఇంకా అదే బాయిల్ అవుతుందండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం వదిలేస్తే కనుక కంప్లీట్గా బాయిల్ అవుతుంది చక్కగా. దాని గురించి ఏం టెన్షన్ పడాల్సింది ఉండదు. చూసారా, ఉడుకు పట్టేసింది కదా. ఈ స్టేజ్ వరకు మనం తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పిన తర్వాత చక్కగా సాల్ట్, ఇప్పుడు దీనిలో మనము అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. దానికి నెసరీ ఏం కాదు. నేనైతే ఎక్కువ వాడను సాల్ట్. సో మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నాను. దీనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. నేనైతే లంచ్కి కూడా చేస్తున్నాను కాబట్టి ఎక్కువ చేస్తున్నానండి, ఇదేం బ్రేక్ఫాస్ట్కి డిన్నర్కి కాదు.
సో చిటికెడు పసుపు అండి, ఇది my secret ingredient. చాలామంది ఏంటంటే మా ఇంట్లో జావ తాగిన వాళ్ళు ఇంత కలర్ ఎలా వస్తుంది, ఇంత కలర్ ఎలా వస్తుంది అని అడుగుతూ ఉంటారు. ఇదండి సీక్రెట్. కొంచెం చిటికెడు పసుపు వేస్తే చక్కటి జొన్నల కలర్ వచ్చేస్తుంది, హెల్త్కి హెల్త్ ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. చెప్తారు కదా, ఇదేంటంటేనండి ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, అలా అన్నట్టు మనం ఒక్క చిటికెడు వేసుకుంటే పసుపు చక్కటి కలర్ కలర్ వస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇలా మొత్తం మిక్స్ చేసేసి ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి, అంటే మధ్య మధ్యలో ఒకసారి తిప్పుకుంటూ వదిలేస్తే చక్కగా కంప్లీట్గా బాయిల్ అవుతుందండి. దాని గురించి మనం ఏం టెన్షన్ పడాల్సింది లేదు. ఏంటంటే చాలామంది ఇలా రాక ఏం చేస్తారంటే బయట పౌడర్స్ కొనుక్కొచ్చుకొని యూజ్ చేసుకుంటున్నారండి. అదంతా బాగుండదు, అంత అంటే దానిలో ఇసుక ఏముంటాయో మనకు తెలియదు కదా. ఇదైతే చక్కగా నైట్ నానబెట్టుకుని మార్నింగ్, మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్కి నైట్కి యూజ్ అవుతుంది అన్నట్టు. చూసారా చక్కగా బాయిల్ అవుతుంది. దీనిపైన ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేద్దాం. ఇలా మూత పెట్టేసేసుకోండి, వదిలేసాం కదా. ఇప్పుడు ఒక్కసారి చూస్తే చూసారా ఉడికి ఎలా ఉడుకుతుందోనండి, అది తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు ఒకసారి మధ్యలో అలా ఒకసారి తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసుకుంటే ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది అన్నట్టు అండి. అందుకే నేను చెప్పింది మందపాటి గిన్నె పెట్టుకుంటే మనకు వర్రీ అవ్వాల్సింది లేదు, కంప్లీట్గా బాయిల్ అవుతుంది అన్నట్టు. బాయిల్ అయ్యే కొద్దీ దానిలో కలర్ చేంజ్ అవుతుందండి. మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే కంప్లీట్గా బాయిల్ అయిందంటే మంచి కలర్ వచ్చేస్తుంది. చూసారా చక్కగా బాయిల్ అయిపోయింది, మంచి కలర్ ఉంది. ఇలా బాయిల్ అయిందంటే కంప్లీట్గా కుక్ అయిపోయినట్టేనండి. మనకి దాన్ని పట్టుకొని చూడాల్సిన అవసరం కూడా లేదు. మీరు రైస్కి బదులు ఇది కూడా వాడుకోవచ్చండి. కర్రీస్ అంటే కొంచెం గ్రేవీ కర్రీస్లో అయితే బాగుంటుందండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. తినడం వల్ల బాడీలో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ నీరు ఏమైనా ఉందో తగ్గిపోతుంది. షుగర్ పేషెంట్స్ కానీ బీపీ కానీ ఎన్ని అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చండి. దీనిలో అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేదు, చాలా మంచిది హెల్త్కి. నేను చెప్పాను కదా పచ్చజొన్నలు మాత్రమే వాడండి అండి, తెల్లవి అంత మంచిది కాదు. చూసారా చక్కగా కంప్లీట్గా బాయిల్ అయిపోయిందండి. మన జొన్న జావ రెడీ అండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.